ఇదిగో ఇదిగో చూడండి, ఇది కూడా రెండు మూతుల పామే. గతం నిన్న ఒకరోజు మనకు కనబడింది, మళ్ళీ ఈరోజు కూడా కనబడుతుంది. ఓ ఇదిగో ఇది చూసింది, దాన్ని బెదిరిస్తుంది ఇది. ఇగో నా దగ్గరకు వస్తుంది. ఇది విషపూరితమైన పాము కాదు, దీన్ని చంపొద్దు, అస్సలే చంపకూడదు. అన్నమాట. ఇది ఏం ఎవరిని ఏమన్నది, ఏం కూడా చేయదు. ఏయ్, నడు. ఇగో ఇది టామీ. ఏ పాములు వచ్చినా కానీ ఈ విధంగా బెదిరిస్తుంది, అన్నిటిని అటు పక్కకు పంపిస్తుంది అది. మాకు ఈ పాములు లాంటివి ఏమైనా ఉన్నా కానీ భయం ఏం లేదు, ఎందుకంటే ఇది ముందే కనిపెట్టి కొంచెం దూరం కొట్టేస్తుంది అన్నమాట. ఏ టామీ నడు. అది భయపడుతుంది పాపం. ఏయ్, నడు. ఇదిగో చూస్తున్నారు కదా, అందుకే చీకట్లో జర జాగ్రత్తగా పోవాలి. ఇది మా ఇంటి ముందటనే మనం చూసుకుంటూ పోవాలి ఏదైనా. ఈ విధంగా అయితే పక్కకి వెళ్ళిపోతుంది. దాన్ని అటు పోవాలని చెప్పేసి చూస్తున్నాను నేను కూడా. జాగ్రత్తగా వెళ్ళింది. పాముల్ని ఇలాంటి వాటిని, ఇలాంటి జీవాలని మనం ఎప్పుడు కూడా చంపకూడదు. ఎలకలు అవి లేకుండా చేస్తూ ఉంటుంది. ఇది పంట కూడా బాగా పండుతుంది అంటారు.